హలో! నమస్తే. Welcome back to my channel. ఎలా ఉన్నారు మీరందరూ? నేనైతే చాలా బాగున్నానండి. ప్రొద్దున్నే అత్తయ్య పిల్లలు మేము గోశాలకు రావడం జరిగింది. నా చిన్నప్పుడు ఈ గోవుల మధ్య, పంట పొలాల మధ్య, రిలేటివ్స్, ఫ్రెండ్స్ ఇలా మనుషులు మనుషుల మధ్య లైఫ్ ఉండేది. ఇక పెద్ద పెద్ద అయ్యి, పెళ్ళిళ్ళు అయ్యి, పిల్లలు పుట్టి ఇలా దేశ విదేశాలు దాటిపోయి ఇక ఈ రెగ్యులర్ లైఫ్ నా నేనున్నన్ని రోజులు కామన్ లైఫ్ నా పిల్లలకి చూపించడానికి ట్రై చేస్తూ ఉన్నాను. ఇది మంచిది, చెడ్డది, గొప్పది అలాంటివి నేను జడ్జ్ చేయట్లేదు. ఇది నాకు నచ్చిన లైఫ్ అనమాట. ఇక మా పాప పెద్దయ్యాక ఎప్పుడు ఆటోలు ఎక్కడం ఇలాంటి ఎక్స్పీరియన్స్ చేయలేదన్నమాట. ఇక మామయ్య గారు కార్ను ఒక దగ్గర పార్క్ చేసేసి అక్కడ నుంచి ఆటో రైడ్ తీసుకొని తనకి ఎక్స్పీరియన్స్ చేయడం చేయించడం కోసం ఆటో రైడ్ అలా తిప్పించుకొని మళ్ళీ మెట్రో ట్రైన్ ఎప్పుడూ ఎక్కలేదంటే ట్రైన్ కూడా ఎక్కించి నేను అత్తయ్య గారు మామయ్య గారు మాత్రమే అంటే పాపతోటి షాపింగ్, డైని డైనింగ్ ఇలాంటివన్నీ చేస్తూ ఉన్నాము. ఇక మా హస్బెండ్ బాబేమో డ్రైవర్ని తీసుకొని వాళ్ళు వేరే షాపింగ్స్కి వెళ్ళిపోయారనమాట. ఇక మా పాప ఈ హాస్పిటాలిటీని చూసి ప్రతి చోట ఎంత ఆశ్చర్యపోతుందో, తను ఆశ్చర్యపోయినప్పుడల్లా తన ఎక్స్ప్రెషన్స్ అన్నీ కూడా రికార్డ్ చేస్తూ ఉన్నాను. వెనక నుంచి బాగా నాయిస్ వస్తూ ఉంది, మంచిగా అనిపిస్తుంది, బస్సు హాంక్ చేస్తుంది. సో ఎటు చూసినా మా పాప ఆ ఎక్స్ప్రెషన్స్ అంతా చాలా కొన్నిసార్లు ఫన్నీగా అలా అనిపిస్తూ ఉండే, కానీ ఎంజాయ్ చేస్తుంది మాతోటి. ఇక దాంతోపాటు నేను ప్రతి చోట రికార్డ్ చేస్తూ ఉంటే మా అత్తయ్యగారు వాళ్ళు ఏం చేస్తున్నానో అని అనుకుంటా ఉన్నారు. నేను సిటీని మర్చిపోయానా లేకపోతే నేను సిటీకి రావడమే కొత్తనా అన్నట్లు వాళ్ళు నన్ను చూస్తున్నారు. అంటే నేను చాలా క్లోజ్ ఫ్యామిలీకి యూట్యూబ్ చేస్తున్నానే విషయం చెప్పలేదు. సీక్రెట్ అని ఏం లేదండి, వాళ్ళ ఫీడ్లో వచ్చినప్పుడు వాళ్ళే చూసి ఆశ్చర్యపోవాలి, ఇది ఒక సర్ప్రైజ్ లాగా అని ఎవరికి చెప్పలేదన్నమాట. ఇక పెద్దవాళ్ళతోటి తిరగడము, అందులో చాలా రోజుల తర్వాత అత్తయ్యగారితోటి మావయ్య గారితోటి ఓన్లీ ఒకప్పుడు నేను అత్తయ్య మావయ్య మేమే వెళ్తుండే చాలా చోట్ల. ఇక ఇప్పుడు కూడా అలానే చేస్తుండే పాత జ్ఞాపకాలన్నీ గుర్తుకొచ్చాయి. దీని తర్వాత షాపింగ్కి వచ్చాము. నేను మా పాపకి లెహంగా స్టిచ్ చేయించాలని చూస్తూ ఉన్నాను. సో ఆవిడ లెహంగా లాగా పెట్టమంటే శారీలాగా పెట్టారు. <laughs> అందులో ట్వెల్వ్ ఇయర్స్ పాప కదా, పెద్దగా కనిపించింది, ముద్దుగా ఉండే. ఇక్కడ బాందిని సారీస్ నాకు నచ్చాయి. నేను ఎప్పటి నుంచో బాందిని సారీస్ ఇలా పైతాని కాదు కానీ డిఫరెంట్ ప్రింట్స్లో చూస్తూ ఉన్నాను అనమాట. నాకు ఇది నచ్చింది. ఈ వీడియో నేను నా సిస్టర్స్ కోసం రికార్డ్ చేశాను. వాళ్ళైతే ఈ వీడియోస్ చూస్తారు కదా, సో వాళ్ళకి ఏమైనా నచ్చితే ఆర్డర్ పెట్టచ్చు అని మళ్ళీ దీని తర్వాత ఫోన్ కూడా చేస్తాను నేను. పర్లేదు, బోల్డ్ అన్నీ ఉన్నాయండి ఇలాంటి మోడల్స్. కానీ ఆషాఢం సేల్ వల్ల ఎక్కడ చూసినా కాపీ పేస్ట్ లాగా రిపీటెడ్ రెప్లికాస్ అయ్యే చాలా చిరాగ్గా ఉంది ఈ ఆషాఢం సేల్ అయితే. అంటే నా నా పర్సనల్ ఒపీనియన్ చెప్తున్నాను. అసలు నాకు అర్థమైతలే, పూర్ క్వాలిటీ లాగా ఉందా, లేకపోతే వీళ్ళకి బట్టలు కొనడం లేదా, లేకపోతే ఇలాంటి బట్టలు ఉన్నాయని అట్లా అనిపించాయి నాకు. నేను ఆషాఢం సేల్లో ఒక్కడి కూడా పిక్ చేయలేదు. కొన్ని నాకు నచ్చిన దాంట్లో తెలియకుండానే సేల్ అయితే నడుస్తూ ఉంది. ఇక మొత్తం తిరిగి డైనింగ్ అంతా చేసుకున్న తర్వాత మళ్ళీ కార్ తీసుకొని ఇక అందరం బయలుదేరామన్నమాట. నేను, అత్తయ్య, మావయ్య, పాప. మావయ్య గారు డ్రైవ్ చేస్తూ ఉన్నారు. ఇవన్నీ బ్యూటిఫుల్ మెమరీస్ అండి. మనిషికి గ్యారంటీ లేదు కానీ మెమరీస్ అయితే ఉండిపోతాయి. అందులో యూట్యూబ్లోనే నేను ఎందుకు పెడుతున్నానంటే ప్రతి ఒక్కరికి ఈ జ్ఞాపకాలు ఉంటాయి. నేను ఛానల్ గురించి చెప్పలేదు కానీ చూసినప్పుడు మాత్రం ఈ మెమరీస్ అన్నీ వాళ్ళకు కూడా మిగిలిపోతాయని నేను రికార్డ్ చేస్తున్నాను. దాంతోపాటు నేను ఎవ్వరు ఎప్పుడు ఫేసెస్ రికార్డ్ చేయలేదండి, ఎందుకంటే వాళ్ళ పర్మిషన్ లేకుండా అస్సలు రికార్డ్ చేయలేదు. ఇక రిలేటివ్స్ని అయితే బోల్డంత కజిన్స్ వాళ్ళందరూ వస్తున్నారు వెళ్తున్నారు, వాళ్ళనైతే అసలు రికార్డ్ చేయలేదు, నాకు టైం దొరకలేదు. దాని తర్వాత తిని వచ్చేసి నా కజిన్ అనమాట, నా సిస్టర్ హస్బెండ్. ఇక తను నెక్స్ట్ డే ట్రావెల్ చేస్తూ ఉన్నారు. ఇక చూడ్డానికైతే రావడం జరిగింది. ఇంచుమించు అది మిడ్ నైట్ టూ ఓ క్లాక్. చాలా మంచిగా అనిపించింది. మేమంతా చిన్నప్పుడు ఫుల్ ఆడుతూ ఉండేవాళ్ళము, అంతా కలిసి పెరిగాము. చాలా మంది కజిన్స్ ఉన్నారు నాకు. ఇక పండుగలు పబ్బాలు ఏమొచ్చినా కూడా ఫ్యామిలీస్ ఫ్యామిలీస్ ఆలోచించండి. మా అమ్మమ్మకి పది మంది నుంచి పదమూడు కొంతమంది చనిపోయారు. అంత పెద్ద సంతానంలో అంతమంది పిల్లలు. తిను నా స్వయాన మేనమామ కొడుకు కూడా అన్నమాట. ఇక అందరినీ చూసేసరికి చాలా సంతోషం అనిపించింది. ఇంకా ఇంటికి రావాలి, ఇంటికి నేను పిక్ చేసుకోవడానికి చేసుకొని వెళ్తాను అని చెప్పి ఇలా తిను చెప్తా ఉన్నారు. ఎంత ఉండమన్నా లేదు, ప్రొద్దున్నే నాకు ఫ్లైట్ ఉంది అని చెప్పేసి ఇక తను కూడా బయలుదేరాడు అనమాట. ఇలాంటి మెమరీస్ అన్నీ ఎంత మంచిగా అనిపిస్తాయో. సో నాకెంత మెమరీసో వాళ్ళకు కూడా అంతే మెమరీసు. కానీ ఎడిట్ చేసి వాయిస్ ఓవర్ ఇస్తున్నప్పుడు బ్యాక్గ్రౌండ్లో బస్ హాంక్, తర్వాత కోయిలమ్మ కూత ఇవన్నీ వినిపిస్తూ ఉండొచ్చు మీకు. <laughs> నేనైతే వాటిని ఏమీ స్టాప్ చేయలేను, అవి బయట నుంచి వస్తున్నాయి. సో మీ అందరికీ కూడా ఈ వీడియో చూస్తున్నప్పుడు <laughs> బ్యాక్గ్రౌండ్ నాయిస్ అయితే వినిపిస్తూ ఉండొచ్చు, సారీ అండి. ఇక తర్వాత ఫుడ్ గురించి చెప్పాలి అంటే ఫుడ్ క్వాలిటీ ఎలాగైనా కొంచెం మారిందనే నేను చెప్తాను, కానీ చాలా డెవలప్ అయింది. గ్రీనరీ అసలు ఆసము.
కానీ పీక్ అవర్స్లో మాత్రం విపరీతంగా ప్యాక్ అయిపోతుంది సిటీ మాత్రం. ఇక ఇండియా అయితే ప్లేస్ ఫర్ ఎవ్రీవన్ అనే చెప్తా నేను. అంటే ఎలా చెప్పాలి, అందరూ బ్రతికేయచ్చు, అన్ని రకాల వారు బ్రతికేయచ్చు, అన్ని బడ్జెట్లో ఇక్కడ లైఫ్ ఉంది అని ఒక విషయం అయితే నేను చెప్పగలుగుతాను. నా ఈ వీడియోస్ మొత్తంలో నేను రకరకాల ఫుడ్ ఎక్స్ప్లోర్ చేస్తూ ఉండడం, తిరగడం ఇవే చూపిస్తూ ఉన్నాను. ఎక్కడండి చాలా తక్కువ టైంలో ప్రొద్దున్న బయటకు వస్తే మళ్ళీ రాత్రి వెళ్ళడం ఇవే సరిపోతూ ఉన్నాయి. చెప్తున్నాను కదా, పర్సనల్ కమిట్మెంట్స్ కూడా బోల్డ్ అని ఉన్నాయన్నమాట. దాంతోపాటు మా బాబు ఇక్కడ ఇంటర్న్షిప్ కూడా చేస్తున్నాడు. మళ్ళీ వాడిని డ్రాప్ చేయడం, పిక్ చేయడం, వాడు వెళ్ళే ఆ టైంలోనే ఆ చుట్టుపక్కల షాపింగ్స్ వెళ్ళడం ఇవి కూడా జరుగుతూ ఉన్నాయి. సో ఈయన పేరు రామ్ గారు. ఈయన డీటెయిల్స్ కూడా నేను మీకు ఇస్తాను, ఎవరికైనా హెల్ప్ అవుతుందని నేను అనుకుంటున్నాను. అది నెక్స్ట్ వీడియోలో నేను మీకు ఇస్తాను. ఈయన నా స్వయాన తమ్ముడు రికమెండ్ చేశారనమాట. సో నా తమ్ముడు హెల్ప్ తోటి ఈ రామ్ గారి దగ్గర మా బాబు ఇంటర్న్షిప్ చేస్తూ ఉన్నారు. ఈయన ఎంత మంచి మనిషి అంటే అసలు ఎంత చక్కగా రిసీవ్ చేసుకున్నారో. మా బాబు అన్నిటికీ చాలా చక్కగా హెల్ప్ చేస్తూ ఉన్నారనమాట. అంటే ఇండియాకి వచ్చిన తర్వాత నేను అమెరికాలోనే ఇదే మనుషులు చూసాను, ఇక్కడ కూడా ఇవే మనుషులు చూస్తున్నాను. ఈ మనుషులు అమెరికాకు వచ్చాక ఏమవుతుందో నాకు తెలియదు, కానీ అక్కడ చాలా డిఫరెంట్గా బిహేవియర్ ఉంటుంది. ఈ మళ్ళీ ఇక్కడ చూసిన తర్వాత ఒక మనం అడగడమే ఆలస్యం, హెల్ప్ చేయడానికి మనుషుల అందరూ కాదు, కొందరైతే చాలామంది ముందు ఉంటారు అన్నట్లు అనిపిస్తూ ఉంటుంది. ఎనీవేస్, మంచి ఎక్స్పీరియన్స్లో మూట కట్టుకొని వెళ్ళాలి అని ఒక ఏమి చూసినా ఎటు చూసినా ఆనందాన్ని ఇవ్వాలి, ఒక తీపి జ్ఞాపకాలు అంటారు కదా. సో అలాంటివే ఉండాలి ప్రతి ఒక్కరి లైఫ్లో అని అనుకుంటాము. కానీ అది ఎంతవరకు పాసిబులో నాకు తెలీదు. అంటే లైఫ్లో అన్నీ ఏమంటారు చూడు, ఉగాది పచ్చళ్ళలాగా అన్నీ జరుగుతూ ఉంటాయి, వస్తూ ఉంటాయి, ఫేజ్ టు ఫేజ్ అవన్నీ ప్రతి ఫేజ్లో ప్రతి ఒక్క ఎక్స్పీరియన్స్ ఉంటుంది. బోరు కొట్టివను షార్ట్ వీడియో అండి ఈరోజు అయితే. సో ఏ మా బాబేమో వాడు వర్క్లో వాడు బిజీగా ఉన్నాడు, ఇక మేమేమో అందరం డివైడ్ అయ్యి ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటా ఉన్నాము. టైం దొరికినప్పుడు ఫ్యామిలీ అవుటింగ్స్ ఇవి కూడా చేస్తూ ఉన్నాం అన్నమాట. సో ఇవండి ఈరోజు కబుర్లు. మరికొన్ని విశేషాలతో మరొక వీడియోలో కలుసుకుందాము. నేను ఇందులో ప్రతి వీడియోలో కూడా ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడానికి చూస్తూ ఉంటాను. దీనివల్ల నేను ఎక్కడ ఎలాంటి ప్రమోషన్స్ కానీ నాకైతే ఏం లాభం లేదు, ఇది అవతల వాళ్ళకి ఆడియన్స్కి లాభం చేకూర్చేలాగా ఏదైనా నాకు తెలిసినవి, నాకు బెనిఫిట్ అయినవి వీడియోస్లో నేను షేర్ చేయడానికి తప్పకుండా ట్రై చేస్తానండి. సో ఇవి ఈరోజు కబుర్లు. మరికొన్ని విశేషాలతో మరొక వీడియోలో కలుసుకుందాం. Thank you for watching.